హలో అండి, welcome to my channel. ఎంత ముదురు మాంసం అయినప్పటికీ మటన్ ఇప్పుడు మనం వండేది ఎంత ముదురైన చాలా కిలోలు అంటే ముప్పై నలభై కిలోలు పెద్ద పోతు ఉన్నా కానీ అది బాగా ముదిరిపోద్దండి. ఎంత ఉడకపెట్టినా ఉడకదు. పిల్లలు కానీ బాగా పెద్దవారు కానీ తినలేరు. ఇప్పుడు నేను వండినట్టుగా మీరు వండి చూడండి, మీకు ఐదు నిమిషాల్లోనే వంట అయిపోద్ది. మటన్ కూర ఐదు ఆల్మోస్ట్ పది నిమిషాల్లో మీరు వండేయచ్చు. దానికోసం నేను ఇప్పుడు అర కేజీ కూర తీసుకొని బాగా కడిగి కుక్కర్లో వేశాను. కుక్కర్లో నీళ్ళు అన్నది నేను ఒక్క చుక్క కూడా పోయలేదండి ఇప్పటి వరకు కూడా. మీరు చూడండి, కడిగి పెట్టుకున్నాను. అవి ఉంటాయి చూసారా, బొముకులు అంటూ ఉంటారు, అవి కూడా అందులోనే వేసేసాను కుక్కర్లోనే వేసి. ఇప్పుడు పసుపు ఒక చెంచా వరకు వేసుకోండి, చిన్నది, పెద్దది కాదండి, చిన్న స్పూన్. వేసుకున్న తర్వాత కొద్దిగా ఈ మటన్కి కొద్దిగా ఉప్పు వేయండి, అంటే దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. మళ్ళీ కూరలో మనం వేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకోండి. అంటే చాలామందికి కూడా ముదురు మాంసం అయ్యేటప్పటికి ఉడకపెట్టడానికే గ్యాస్ మొత్తం అయిపోద్ది. గ్యాస్ పక్కన పెడితే ముందు టైం కూడా చాలా వరకు అయిపోద్దండి. అది ఉడకాలి కదా, ఉడికి ఉడికి అంత బాధ లేకుండా సింపుల్గా ఇలా కుక్కర్లో వేసుకోండి, మీకు చాలా వరకు టైం కలిసి వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించిన తర్వాత కలపండి. ఉప్పు పసుపు వేసాం కాబట్టి బాగా కలిపితే ఒక్క చుక్క నీరు కూడా పోయలేదు, కానీ నీళ్ళు వచ్చినాయి చూసారా. మటన్ ఉడికేటప్పుడే నీళ్ళు మనకి బయటకు వస్తూ ఉంటుందన్నమాట. అందుకని మీరు కుక్కర్లో నీళ్ళు పోయనవసరం లేదు, నీరు పోయొద్దు. మనం కడిగాం కదండి, కడిగిన దాంట్లో కూడా కొద్దిగా నీరు ఉంటాయి. ఆ తర్వాత ఉడుకుతున్నప్పుడు కూడా మనకి నీరు బయటకు వస్తుంది, అందుకని పోయొద్దు. పోస్తే మళ్ళీ మనకి తర్వాత వాటర్ ఎక్కువైపోయి బాగోదు. అందుకని ఇప్పుడు ఇలా కొంచెం మటన్ వేడెక్కింది అనుకున్నప్పుడు మీరు మూత పెట్టేసి విజిల్ పెట్టండి. విజిల్ కూడా ఎన్ని విజిల్స్ రాని మీరు కోసేటప్పుడు మీకు మటన్ అర్థం అవుద్ది కదండి, దాన్ని బట్టి విజిల్స్ ఒక మూడు విజిల్స్ రానిస్తారా, రెండు విజిల్స్ రానిస్తారా మీ ఇష్టం. నేనైతే మాత్రం ఒక మూడు విజిల్స్ వరకు తీసుకున్నాను. నీళ్ళు చూసారా ఎలా వచ్చినాయో, అది ఆ నీళ్ళతో ఉడికిపోద్ది మనకి మటన్ కూర, అందుకని ఇంకా పొయ్యొద్దు. నేను మూడు విజిల్స్ వరకు తీసుకున్నానండి, మూడు విజిల్స్ పెట్టాను. ఈలోపు మనకి ఆ మటన్ ఉడికేలోపు ఏమేమి కావాలో చూద్దామండి. ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకోండి, కూర బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా నాటుగా ఉన్న టమాటాలు ఒక నాలుగు తీసుకోండి, ఎర్రగా ఉన్నవి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయ ఏమో తిన్నగా కట్ చేయండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేయొద్దు. టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకోండి. పెట్టుకొని ఆ కళాయిలో కొంచెం నూనె వేసుకోండి. మటన్ బట్టి నూనె వేసుకోండి, నూనె కొద్దిగా నాన్ వెజ్కి ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత బాగా నూనె కాగింది అనుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి చూసారా, ఆ ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. అసలు మటన్ కూర వండడం చాలా ఈజీ అండి. మామూలు కూరగాయల కన్నా వెజ్ కన్నా నాన్ వెజ్ వండడం చాలా ఈజీ. వండే తరీకా అన్నది తెలిస్తే చాలు. ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసేసేయండి, పచ్చిమిరపకాయలు కూడా వేసేసేయండి. ఇవన్నీ మంచి రంగు బంగారపు రంగులోకి వచ్చేంత వరకు దోరగా వేయించుకోండి.
వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. కూరలో మనం మటన్ ఉడికేటప్పుడు కుక్కర్లో వేసుకున్నాం కదా, అది సరిపోదు మనకి, అందుకని మళ్ళీ ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. వేసిన తర్వాత మటను ఉడికిపోయింది చూసారు కదా, మూడు విజిల్స్ పోయినాయి కదా. ఇప్పుడు ఆ కూర ఈ ఉల్లిపాయలు దాంట్లో కళాయిలో వేసేసేయండి. మనకి కూర కుక్కర్కి అంటుకోవడం అలాంటివి ఏమి జరగవండి, కూర కూడా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు కలపండి మొత్తం. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి చూసారా, అసలు నీళ్ళు పొయ్యికిపోయినా కానీ ఇంకా నీళ్ళు ఉన్నాయి అందులో. ఆ నీళ్ళతో మనకి కూర అన్నది ఉల్లిపాయలు వాటితో ఉడికిపోద్ది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో రెడీగానే ఉంటుంది కదండి, లేకపోతే నూరుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. వేసి ఆ అల్లం వెల్లుల్లి కాస్త నూనెలో అలాగ వేగనివ్వండి, పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత అంటే ఇప్పుడు ఇలా కుక్కర్లో ఉడికిపోయిన తర్వాత మనకి చాలా ఫాస్ట్గా కూర అయిపోయినట్టు మనకు అనిపిస్తుంది. మీరు వండితే మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కారం మీ మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. మేమైతే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నామండి. ఇంట్లో పట్టించిన కారం ఇది, బయట కొన్న కారం కాదు, మిరపకాయలు తీసుకొని పట్టించిన కారం అనమాట. ఒక రెండు స్పూన్లు కారం వేసిన తర్వాత టమాటాలు మనం ఇంతవరకు వేయలేదు, మీకు తెలుసు కదా, కోసి పక్కన పెట్టుకున్నాం. ఆ టమాటాలు ఇప్పుడు ఏం చేస్తారంటే పైన చల్లండి. టమాటాలు ముందు వేయొద్దు ఎప్పుడు కూడా, ఇలా కారం వేసిన తర్వాతనే టమాటాలు వేయండి. కూర రుచి డబల్ అయిపోద్ది అనమాట. అంటే ఒక్కొక్క ఒక్కొక్క కూర ఒక్కొక్కలాగా వండితే బాగుంటుందండి. మన ఇంట్లో పెద్దవాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది కూరలు వండడం, వాళ్ళ దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను, బాగుంటుంది. నాన్ వెజ్ వండడం అయితే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది వెజ్ కన్నా. ఇప్పుడు అలా టమాటాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టి పది నిమిషాల వరకు అసలు ఆ మూత అన్నది మీరు తీయొద్దు. పది నిమిషాల తర్వాత, అంటే సిమ్లో పెట్టండి పది నిమిషాలు, హైలో పెట్టద్దు. పది నిమిషాల తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒకసారి కూరని కలపండి. కలిపితే టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. మూత పెట్టాం కదా, టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనకి కొంచెం నీళ్ళు ఉన్నాయి మటన్లో, ఆ నీళ్ళు కూడా ఎగిరిపోతాయి అన్నమాట పూర్తిగా. ఎగిరిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇంతవరకు మనం చుక్క నీరు కూడా పోయలేదు, అన్నీ అందులోనే ఉడుకుతున్నాయి మనకి, చూసారు కదా. ఇప్పుడు మీరు ఉప్పు వేసుకోండి. మటన్లో కుక్కర్లో వేసాం ఉప్పు, ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు, గుర్తుంది కదండి. ఇప్పుడు మీరు రుచి చూసుకొని రుచిని బట్టి ఉప్పు వేసుకోండి. కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ వేయకండి, మళ్ళీ మనం ఏం చేయలేం. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోండి. అంటే మరీ గట్టిగా ఉండకుండా అన్నంలోకి లేదా బిర్యానీలోకి కలుపుకునేటట్టుగా ఉండాలి కదా మనకి, అందుకని కొద్దిగా ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోయింది. ఇప్పుడు హైలో పెట్టుకోండి. ఇప్పుడు హైలో పెట్టుకొని బాగా కొత్త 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 ఉడకనివ్వండి ఆ కూరని.
అంటే నీళ్లు పోసాం కదా, ఆ నీళ్లు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మసాలా పొడి మన ఇంట్లోనే రెడీగా ఉంటుంది కదండి, గర గస గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క అన్నీ కలిపి వేస్తాం కదా, ఆ మసాలా పొడి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. చికెన్కైనా, మటన్కైనా, చేపలకైనా, గుడ్లకైనా మేము ఇదే పొడి వాడేస్తామండి. చాలా బాగుంటుంది. అన్నీ ఇందులో కలిపి పొడి కొట్టి ఇంట్లో పెట్టుకుంటాము. చాలా మంచి రుచి వస్తుందండి మసాలా పొడి. ఈ పొడి రెండు స్పూన్లు వేయండి. ఈ పొడి వేయంగానే ఏమవుతుందంటే మనకి కూర కొంచెం చిక్కబడుద్ది. మసాలా పొడి వేయంగానే కూర కొద్దిగా చిక్కబడిపోద్ది. మీరు మసాలా పొడి వేసిన తర్వాత ఎక్కువ టైం ఏమి ఉంచవసరం లేదండి, స్టవ్ కట్టేసుకోవచ్చు. చూసారు కదా కూర ఎలా ఉడికిందో అసలు. కరెక్ట్గా పది నిమిషాలు పట్టుద్దండి నిజంగా మటన్ కూర. పది నిమిషాలే పది నిమిషాలు ఉడికి అంటే ఇలా ఈ విధంగా మీరు వండుకుంటే పది నిమిషాలు కూర స్టవ్ కట్టేసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. వేసి మూత పెట్టేసేయండి. ఆ స్మెల్ అనేది పోకుండా ఉండాలి. అప్పుడు కూర రుచి డబల్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వండుకున్నారంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. కూర ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ వండండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్తో, అంటే కర్రీస్ ఎలా వండుకోవాలి చిన్న చిన్న టిప్స్తో మీకు చెప్తాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కూడా చేయండి. Thanks for watching.